గుంటూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాబు జగ్జీవన్ రామ్ 38వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ కమిటీ అధ్యక్షులు మస్తాన్ వలి మాట్లాడారు. సమాజంలో రుగ్మతలు రూపుమాపటం కోసం పోరాడిన మహానుభావుడు బాబు జగ్జీవన్ రామ్ అని కొనియాడారు. దేశంలో మతోన్మాద శక్తుల్ని రాజకీయంగా ఎదుర్కొన్న ధీరుడు, దేశ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేశారని కొనియాడారు. బాబు జగ్జీవన్ రామ్ అణగారిన వర్గాల ఆశాజ్యోతి అని తెలిపారు.
జోహార్ బాబు జగజ్జీవనరావు గారు, జోహార్ బాబు జగజ్జీవనరావు గారు, జోహార్ బాబు జగజ్జీవనరావు గారు, జోహార్ బాబు జగజ్జీవనరావు జీ, జోహార్ బాబు జగజ్జీవనరావు జీ.
బాబు జగజ్జీవన్ రామ్ గారి 38వ వర్ధంతి కార్యక్రమాన్ని గుంటూరులో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. శ్రీ బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక రుగ్మతలను అరికట్టడం కోసం, దేశంలో ఉన్నటువంటి విభిన్న జాతులు మతాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని సోషలిస్ట్ నాయకత్వం, సోషలిస్ట్ భావాలతో ముందుకు నడిచినటువంటి గొప్ప నాయకుడు శ్రీ బాబు జగజ్జీవన్ రావు. దేశంలో అనేకమైనటువంటి మంత్రి పదవులు నిర్వహించి ప్రధానమంత్రి అయ్యేటటువంటి అర్హత కలిగినటువంటి నాయకుడుగా ఉన్నటువంటి జగజ్జీవన్ రావు గారు మరి దేశంలో ఉన్నటువంటి కొన్ని మతోన్మాద శక్తులు దాన్ని రాజకీయంగా వాడుకోవటం అనేటటువంటి దానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి శ్రీ బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఆయన కాంగ్రెస్ పార్టీ ద్వారా అనేక మంత్రి పదవులతో ఈ దేశంలో ఉన్నటువంటి అభివృద్ధి కోసం అహర్నిశలు మరి నిమ్న జాతులకు సమతుల్యం కోసం కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి శ్రీ బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ముఖ్యంగా రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితే దాన్ని అమలుపరచడంలో తనదైన శైలిని ఏర్పాటు చేసుకొని దాన్ని రాజకీయం, రాజ్యాంగం,
ఈరోజు జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో శ్రీ బాబు జగ్జీవన్ గారి 38వ వర్ధంతిని జరుపుకుంటామంటే కారణం ఆయన ఒక మహనీయుడని, ఒక మంచి నాయకుడు, మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉంటూ అటువంటి గొప్ప వ్యక్తి మరి బీహార్లో జన్మించి ఈరోజు మరి బీహార్ అంటే మనకు తెలుసు ఎలా ఉంటుందో, అలాంటి రాష్ట్రం జన్మించిన వ్యక్తి మరి దేశానికి మార్గదర్శిగా ఈరోజు ఉన్నాయంటే మరి భారత ప్రజలు గర్వించాలి. ఆయన కులంలో చిన్న కులంలో పుట్టాడనే ఒక అనుబంధం ఆయన్ని మరి చిన్న వయసులోనే సమాజాన్ని చీత్కాలకు గురి చేసినా కానీ ఆయన వాటిని ఎదుర్కొంటూ ముందుకెళ్ళే విధానం చాలా గొప్పదని చెప్పుకోవాలి. వాటి కోసం ఆయన 1935లోనే ఆయన డిప్రెస్డ్ పీపుల్స్కి అంటే ఇండియన్ నేషనల్ అంటే పార్టీ అంటే అణగారిన వర్గాల కోసం ఒక సంస్థను ఏర్పాటు చేసిన వ్యక్తిగా ఆయన చూస్తున్నాం. ఎందుకంటే ఆయన అనుభవించింది అంటరానితనం, చీత్కాలు అనుభవించి కూడా దాంతో ముందుకు వస్తూ ఎదుర్కొంటూ అసమానతలను రూపుమాపుతూ ముందుకు వచ్చి మరి ఆయన కేంద్ర మంత్రిగా మరి ఎన్నో పదవులు ఆశించిన వ్యక్తి, చేసిన వ్యక్తి. 1971లో అయితే ఆయన డిఫెన్స్ మినిస్టర్ అప్పుడు పాకిస్తాన్ యుద్ధంలో కూడా ఆయన చూపిన నేర్పు చాలా గొప్పది. మరి వ్యవసాయ మంత్రిగా చేశాడు, కార్మిక మంత్రిగా చేశాడు, మరి ఆహార భద్రత కమిటీలో కూడా ఆయన ఉన్నాడు. అటువంటి వ్యక్తి మరి ఈరోజు.